నీకు బీఆర్ఎస్ నుంచి రానే రాలేదు, నువ్వు ఊళ్ళల్లోకి పో. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఎట్లుందో అట్టనే పదిలంగా ఉన్నది ఆ ఓట్ బ్యాంకు.
జర్రైతే నాని.
నీకు బీఆర్ఎస్ నుంచి రానే రాలేదు, నువ్వు ఊళ్ళల్లోకి పో. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఎట్లుందో అట్టనే పదిలంగా ఉన్నది ఆ ఓట్ బ్యాంకు.
జర్రైతే నాని.
నీకు బీఆర్ఎస్ నుంచి రానే రాలేదు, నువ్వు ఊళ్ళల్లోకి పో. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఎట్లుందో అట్టనే పదిలంగా ఉన్నది ఆ ఓట్ బ్యాంకు.
జర్రైతే నాని.
నీకు బీఆర్ఎస్ నుంచి రానే రాలేదు, నువ్వు ఊళ్ళల్లోకి పో. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఎట్లుందో అట్టనే పదిలంగా ఉన్నది ఆ ఓట్ బ్యాంకు.
జర్రైతే నాని.
నీకు బీఆర్ఎస్ నుంచి రానే రాలేదు, నువ్వు ఊళ్ళల్లోకి పో. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఎట్లుందో అట్టనే పదిలంగా ఉన్నది ఆ ఓట్ బ్యాంకు.
జర్రైతే నాని.